ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చు అని చెప్పి ఆరోపణలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చు అని చెప్పి ఆరోపణలు చేశారు. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చు అని చెప్పి టెక్ దిగ్గజం ఎలన్ మస్క్ కూడా చెప్పాడు. కాబట్టి ఈవీఎంలతో కాకుండా బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నికలు జరిగేలా చూడండి అని చెప్పి అంటూ కేఏ పాల్ గారు సుప్రీంకోర్టులో పిల్ వేశారు. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అని చెప్పి అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో చెప్పాలంటే ప్రజాహిత వ్యాజ్యము అంటాం. సో ఆ పిల్ దాఖలు చేశారు. సో సుప్రీంకోర్టు ఆ కేసు అండి స్టడీ చేసింది. ఈయన ఏం చెప్పదలుచుకున్నారు ఏంటి అని చెప్పి అన్నట్టు మీకు తెలిసే ఉంటుంది. కేఏ పాల్ గారి పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో ఓడిపోవడము, వాళ్ళకు ఒక్క సీట్ కూడా రాకపోవడము, అది కూడా మీకు తెలిసే ఉంటుంది. సో మొత్తానికి కేఏ పాల్ గారు సుప్రీంకోర్టులో పిల్లు వేసి ఈవీఎంలతో కాకుండా బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నికలు జరిగేలా చూడాలి అని చెప్పి పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. జస్టిస్ విక్రమ్నాథ్ గారు, జస్టిస్ పిబి వరాలే ఇద్దరు జడ్జిలు ఉన్నటువంటి ధర్మాసనము ఆ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కొట్టేసింది. అయితే కే పాల్ గారు అన్నారు చూసారా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవీఎంల ట్యాంపరింగ్ మీద ఆరోపణలు చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా EVM ట్యాంపరింగ్కు సంబంధించిన ఆరోపణలు చేశారు అని చెప్పి ఈ సందర్భంగా అండి కే పాల్ గారు వాదించారు. అంటే కే పాల్ గారి లాయర్ వాదించారు. సుప్రీంకోర్టు ఏం ఆన్సర్ ఇచ్చిందో తెలుసా? తాము ఓడిపోయినప్పుడు ఈవీఎంలు ట్యాంపర్ అయ్యాయి అని చెప్పి చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ చెప్తారు. అదే వాళ్ళు గెలిచినప్పుడు ఏమైనా మాట్లాడతారేమో చూడండి, ఈవీఎంలు ట్యాంపర్ అయ్యాయి అందుకే మేము గెలిచాము అని చెప్పి ఎవరు మాట్లాడరు. తాము గెలిచినప్పుడు, ఓడిపోయినప్పుడు మాత్రం ఈవీఎంలు ట్యాంపర్ అయ్యాయి అని చెప్పి అనడం ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల లోపల. అసలు అవన్నీ వాదించడానికి ఇది అసలు తగిన స్థలమే కాదు అని చెప్పి న్యాయస్థానం అండి చాలా సీరియస్ అయింది. అంతేకాకుండా న్యాయస్థానము మరికొన్ని విషయాలండి మాట్లాడింది, అవి చాలా ఆసక్తికరం. మీకు పిల్స్ వేయడం అంటే చాలా ఆసక్తి ఎక్కువగా ఉన్నట్టుంది, ఇలాంటి తెలివైన ఆలోచనలు మీకు ఎలా వస్తాయండి కే పాల్ గారు అని చెప్పి కే పాల్ గారిని ఉద్దేశించి సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. అంతేకాకుండా మీరు పనిచేసే రంగం వేరే రంగం కదా, అసలు ఎందుకు రాజకీయ క్షేత్రంలోకి మీరు వస్తున్నారు అన్నటువంటి ప్రశ్న కూడా వేసింది. అలాగే డైరెక్ట్గా కే పాల్ గారిని ఉద్దేశించి కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. ఎలక్షన్స్లో మీరు గెలిస్తేనేమో ఈవీఎంలు సక్రమంగా పనిచేసినట్టా, అదే మీరు ఓడిపోతే ఈవీఎంలు ట్యాంపరింగ్ అయినట్టా, ఇదేం తీరండి, ఇదేమి తీరు అని చెప్పి సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది, మండిపడింది. అయితే కే పాల్ గారు వాదించారు. అంటే కే పాల్ గారు లాయర్, కే పాల్ గారి అభిప్రాయాలే కదా కే పాల్ గారు లాయర్ చెప్పేది. ఏమని వాదించారంటే చాలా దేశాలలో ఇప్పటికీ బ్యాలెట్ వినియోగిస్తున్నారు అని చెప్పి కే పాల్ గారు వాదించారు. సుప్రీంకోర్టు ఏమని ఆన్సర్ ఇచ్చిందో తెలుసా అండి? అయ్యా కే పాల్ గారు, మిగిలిన ప్రపంచానికి భిన్నంగా ఉండాలి అని చెప్పి మీరెందుకు కోరుకోరు? మిగిలిన ప్రపంచం కంటే ఒక వెరైటీగా ఆలోచించాలి, ఒక భిన్నంగా ఆలోచించాలి అని చెప్పి మీరెందుకు కోరుకోరు అని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. సో మొత్తానికి ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కొట్టేసింది సుప్రీంకోర్టు. ఇక్కడండి కొన్ని విషయాలు మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నది వార్త, ఇప్పుడు మనం మాట్లాడబోయేది విశ్లేషణ. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. ఏమండి, ప్రపంచం మొత్తం బ్యాలెట్లు వాడుతోంది, అక్కడ వాడుతున్నారు, ఆ దేశంలో వాడుతున్నారు, ఈ దేశంలో వాడుతున్నారు, కాబట్టి మనం కూడా బ్యాలెట్ వాడాలి అని చెప్పి అనడము ఎంత అసంబద్ధంగా ఉంటుందన్నది ఆలోచించండి. కేవలం కే పాల్ గారు ఆ కేసు వేశారు అని చెప్పి కాదండి మనం మాట్లాడుతున్నది. కే పాల్ గారి ఆలోచన ఓడిపోయిన చాలామంది నాయకులు చాలా సందర్భాలలో బయటికి చెప్పినటువంటి ఆలోచననే. మొన్న మధ్య ఓడిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కొంతమంది మాట్లాడడము, అంటే అక్కడికేదో బ్యాలెట్ పేపర్ ఉంటే వాళ్ళు గెలిచేవాళ్ళము అన్నట్టుగా మాట్లాడడము. అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అంటే వారి పార్టీ ఓడిపోయినప్పుడు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చు కాబట్టి బ్యాలెట్ పేపర్లు వాడాలి, ఇటువంటి మాటలు మాట్లాడడము. ఇక రాహుల్ గాంధీ, ఆప్ పార్టీ ఇలాంటి వాళ్ళు అంటారా, ఇక ఎన్నిసార్లు మాట్లాడారో లెక్కేలేదు. ఊ అంటే ఆ అంటే తాము ఓడిపోయిన ప్రతిసారి ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యాయి, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చు, పోస్టల్ బ్యాలెట్లు వాడాలి, ఈ డైలాగ్ కొట్టడం మనం గమనించవచ్చు. ఇప్పుడు కొత్తగా ఉద్ధవ్ థాకరే కూడా శివసేన చతికిలా పడేసరికి మన మహారాష్ట్ర ఎన్నికలలో ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యాయి, అదే బ్యాలెట్లుంటే మేము గెలిచేవాళ్లము అని చెప్పి ఆయన డైలాగులు మాట్లాడడం మొదలెట్టాడు. ఏమండి, ఒకసారి ఆలోచించండి, ప్రపంచంలో అక్కడ అక్కడ బ్యాలెట్ వాడుతున్నారు, ఇక్కడ బ్యాలెట్ వాడుతున్నారు, అక్కడ వాడుతున్నారు, ఇక్కడ కాబట్టి మనం కూడా బ్యాలెట్టే వాడదాము అని చెప్పడము ఎంత ఇల్లాజికల్గా ఉంది, ఎంత రిగ్రెసివ్ డైరెక్షన్లో ఉంది అన్నది ఆలోచించండి. భారతదేశంలో గూగుల్ పే విస్తృతంగా మనం వాడుతూ ఉన్నాం. What ever you call, scan చేసి మనము మనం క్యాబ్లో వెళితే డబ్బు దాంతో పే చేస్తున్నాం, అవునా కాదా? అలాగే కూరగాయలు కొంటే మనం పే చేస్తున్నాం. మొన్న మధ్య నేను భారతదేశానికి వచ్చినప్పుడు చెప్పాను కూడా నేను మీకు, నేనే ఆశ్చర్యపోయాను, షాక్ అయిపోయాను. మొత్తం ఎక్కడికి వెళ్ళినా కానీ మా మొబైల్ ఫోన్ నుంచి టక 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 పే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. మిరపకాయ బజ్జీల బండి గూగుల్ పే, జ్యూస్ తాగితే గూగుల్ పే, హాస్పిటల్కి వెళ్తే గూగుల్ పే, క్యాబ్లో తిరిగితే ఎయిర్పోర్ట్ నుంచి క్యాబ్లో వచ్చాము గూగుల్ పే, అసలు క్యాష్ వాడాల్సిన అవసరమే రాలేదు. జొన్న రొట్టెలు తింటే గూగుల్ పే, మామిడి పళ్ళు కొంటే గూగుల్ పే, ఎన్నని చెప్పమంటారండి. సో వేరే దేశాలలో, చాలా చాలా దేశాలలో, ఏది ఆఫ్రికాలో ఉన్నటువంటి దేశాలు, వెనుకబడిన దేశాల గురించి కాదు నేను మాట్లాడుతున్నది, చాలా అడ్వాన్స్డ్ కంట్రీస్, ఫిన్టెక్ రంగంలో చాలా అడ్వాన్స్డ్ కంట్రీస్ అని చెప్పి మాట్లాడేటటువంటి చాలా చాలా దేశాలలో ఈ కోడ్ ఒకటి స్కాన్ చేసి మొబైల్ ద్వారా పే చేయడం అనేది ఇంకా చాలా దేశాలలో వాడట్లేదు. మీరు నాకు చెప్పండి, అడ్వాన్స్డ్ ఒక టాప్ టెన్ కంట్రీస్ అది ఇది చాలా గొప్ప గొప్ప దేశాలు అని చెప్పి చెప్తారు కదా, ఆ దేశాలలో కూడా ఇంకా వాడట్లేదు. మనం ఇట్లా వాడడం వల్ల ఇంత అంటే నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో ఇదొకటి ఇంట్రడ్యూస్ అవడం వల్ల చాలా చాలా లాభం అయ్యిందండి. ట్రాన్సాక్షన్స్ సంఖ్య పెరిగింది, billions of transactions per year మనం చేస్తున్నాం. చాలా చాలా దేశాలు చాలా వెనకబడి ఉన్నాయి.
మనతో కంపేర్ చేస్తే ఈ విషయంలో మనం చాలా ముందుకెళ్ళిపోయి ఉన్నాం, చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాం. సో వేరే దేశాలలో ఇంకా డెబిట్ కార్డుతో పే చేస్తున్నారండి, వేరే దేశాల్లో ఆ దేశంలో క్యాష్ వాడుతున్నారండి, ఈ దేశంలో క్యాష్ వాడుతున్నారండి, లేకపోతే క్రెడిట్ కార్డు వాడతాడు, డెబిట్ వాడతాడు, అంతే తప్ప ఈ స్కానింగ్ ఇట్లాంటివన్నీ లేవు. ఇలాంటివన్నీ ఉంటే హ్యాక్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి వాడుకుంటూ ఉంటున్నామా? వాడుతున్నాం. అంతేకాదండి, ఒక దేశంలో అండి ఎయిర్పోర్ట్లో నేను సూట్ కేసులు తీసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. టికెట్ ఉంది నా దగ్గర, పాస్పోర్ట్ ఉంది, ఆ దేశానికి వెళ్ళడానికి కావాల్సిన ఒక దేశానికి వెళ్ళడానికి కావాల్సిన వీసా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ఎయిర్పోర్ట్లో మన టికెట్ తీసుకొని బోర్డింగ్ ఎవరైతే అక్కడ వాళ్ళు చేస్తూ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి బోర్డింగ్ పాస్ తీసుకొని ఆ తర్వాత మనం అక్కడే మన సూట్ కేసెస్ బరువు ఎంత ఉందో తూచి వాళ్ళకి ఇస్తాం మనం కదా. ఆ తర్వాత మనం సెక్యూరిటీ దగ్గరికో వేరే దేశానికి వెళ్ళాలని అనుకు అనుకుంటే ఇమిగ్రేషన్ దాటి ఆ తర్వాత సెక్యూరిటీకి వెళ్ళడమో ఇట్లా ప్రాసెస్ ఉంటుంది. ఒక దేశంలో అండి నేను టికెట్ తీసుకొని పాస్పోర్ట్ తీసుకొని ఎయిర్పోర్ట్లో అడుగు పెట్టాను. ఎయిర్పోర్ట్లో ఒక్కరంటే ఒక్కరితో కూడా నేను మాట్లాడలేదండి. మొత్తం ఆటోమేటెడ్ అనమాట ఎయిర్పోర్ట్లో ప్రాసెస్. అక్కడ మొత్తం కియాస్క్స్ ఉన్నాయి. డైరెక్ట్గా నా పాస్పోర్ట్ తీసుకెళ్ళాను, ఒక కియాస్క్ దగ్గరికి వెళ్ళి నేనే మొత్తం ఎంటర్ చేస్తూ పాస్పోర్ట్ స్కాన్ చేశాను. ఇమ్మీడియట్గా అండి నాకు సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ వచ్చాయి. నేను పలానా దేశానికి వెళ్ళడానికి కావాల్సిన వీసా ఉందా లేదా అది కూడా దాంట్లో స్కాన్ చేయమంటే స్కాన్ చేసేసాను. టకటక కొట్టగానే నా బోర్డింగ్ పాసులు, కనెక్టింగ్ ఫ్లైట్ బోర్డింగ్ పాస్తో సహా రెండు బోర్డింగ్ పాసులు కియోస్క్లో నాకు ఇచ్చేశారు. దాంతోపాటు నువ్వు ఎన్ని సుట్ కేసులు తీసుకెళ్తున్నావు? రెండు సుట్ కేసులు. ఓకే, ఆ రెండు సుట్ కేసులకు కావాల్సినటువంటి బరువు తూచిన తర్వాత మనం దానికి అతికించడానికి ఒక క్యూఆర్ కోడ్ లాంటిది ఉంటుంది, బార్ కోడ్ లాంటిది ఉంటుంది, సారీ బార్ కోడ్ లాంటిది కూడా వచ్చేసింది ఆ కియాస్క్లోంచి. నేనేం చేశాను, నా సుట్ కేసులకు రెండు ఆ బార్ కోడ్ లాంటిది పెట్టి ఆ పక్కనే అసలు ఒక మనిషి లేడు, సుట్ కేసు ఎత్తేసి ఆ వెయిట్ ఎంత ఉందో తూచడానికి దాని మీద పెట్టాను. ఎస్, వెయిట్ కరెక్ట్గానే తెచ్చావు అని చెప్పి ఆ బ్యాగ్ లోపలికి వెళ్ళిపోయింది. నెక్స్ట్ సెకండ్ సూట్ కేసు పెట్టేశాను. వెయిట్ ఎక్కువగా ఉంది, మూడు కిలోలు ఎక్కువగా ఉంది, తీ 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 మొత్తుకుంటుంది, లేకపోతే నీకు కావాల్సినటువంటి ఆ మూడు కిలోలకు కావాల్సిన డబ్బు కట్టు వెళ్ళు అని. సరే నేను కింద మీద ఒక రెండు కిలోలు తీయగలిగాను. తీసి నేను ఆ హ్యాండ్ లగేజ్ లోపల పెట్టుకునేలాగా అడ్జస్ట్ చేశాను. సరే, ఒక కిలో పెద్దగా ఏమనకుండా ఒక గ్రేస్ బోనస్ లాగా ఇస్తున్నట్టు, ఓకే ఒక కిలో ఎక్కువ తీసుకొచ్చావు పర్వాలేదులే మేనేజ్ చేసుకో అన్నట్టుగా ఆ వెయిట్ తూచి రెండో సూట్ కేసు కూడా లోపలికి వెళ్ళిపోయింది. నేను ఒక్కడితో మాట్లాడలేదండి. నా బరువుకు సంబంధించింది నేను దాంట్లో పెట్టేశాను, బోర్డింగ్ పాసులు తీసుకున్నాను, ఆ రెండు సూట్ కేసులకు నేనే ఈ బార్ కోడ్స్ ఉన్నటువంటి అది అతికించాను, నా బోర్డింగ్ పాస్ వెనక నేనే ఇది అతికించుకున్నాను. నా తిప్పలు నేను ఇమిగ్రేషన్ వైపు నడిచాను. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా, ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మాత్రము అక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెక్ చేశారు, వెరిఫై చేశారు, మాన్యువల్ వెరిఫికేషన్. ఆ తర్వాత లోపలికి వెళ్ళిపోయారు. ఎంత ఆటోమేట్ చేశారు చూడండి. మనం బోర్డింగ్ పాస్ తీసుకోవడానికి అంత పెద్ద లైన్లో నిలబడాల్సినటువంటి అవసరం లేదు. అట్లా ఎయిర్పోర్ట్లలో చేస్తున్నారు. ఇంకా చాలా ఎయిర్పోర్ట్లలో లేదు ప్రపంచంలో, కాబట్టి ఆ దేశము చేయకూడదు అంటే ఎట్లా? ఇవన్నీ అండి టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయాలు. దాన్ని హ్యాక్ చేయలేమా అంటే దాన్ని హ్యాక్ చేయొచ్చు. అలాగని చెప్పి ఒక సెక్యూరిటీ సిస్టమ్ కానీ ఇవన్నీ పెట్టుకోకుండా, సైబర్ సెక్యూరిటీకి సంబంధించింది ఏం పెట్టుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇంకా పాత పద్ధతులు ఫాలో అవుతారా? హా? ఆఫీస్ అండి, ఇప్పుడు నేను పనిచేస్తున్నటువంటి ఆఫీస్లో రిసెప్షనిస్టు లేరు, రిసెప్షనిస్ట్ ఉండరు. ఓన్లీ సెక్యూరిటీ వాళ్ళు మాత్రం అక్కడిక్కడ తిరుగుతుంటారు తుపాకులు పట్టుకొని, రిసెప్షనిస్ట్ లేరు. సో ఏం చేయాలి? వచ్చిన వాళ్ళందరికీ సమాధానాలు ఇవ్వాలన్నా, లేదా ఆఫీస్కి సంబంధించిన ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా, సమాధానాలు ఇవ్వాలన్నా, ఏం చేయాలన్నా ఆఫీస్ లోపలికి ఒక స్పాట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక కియాస్క్ లాంటిది ఒకటి పెట్టారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టేశారు. ఒకటి మాట్లాడుతూ ఉంటాడు, దాంట్లో ఒకటి వచ్చి మనకు కావాల్సిన డీటెయిల్స్ మనం అన్నీ అడిగితే ఇచ్చేస్తూ ఉంటుంది అనమాట. నువ్వు ఎవరిని మీట్ అవ్వాలి, ఫలానా వాళ్ళని మార్కెటింగ్ డిపార్ట్మెంట్ని మీట్ అవ్వడానికి వచ్చావా, ఒక ఫలానా వ్యక్తి, ఇది ఫలానా నెంబరు, నేను ఇన్ఫర్మేషన్ పంపిస్తాను వాళ్లకు, ఈమెయిల్ పంపిస్తాను, ఇక్కడ వెయిట్ చేయండి, కూర్చోండి. మొత్తం అదే భవిష్యత్తులో వస్తాయి ఇవన్నీ. ఇంకా నాకు వద్దు అన్నా వస్తాయి, నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా నువ్వు ఎప్పుడైతే ఎలాగైతే సెల్ ఫోన్ వాడుతున్నావు ఇప్పుడు వచ్చేస్తాయి చాలా చాలా విషయాలు. అలాగే హెల్త్ కార్డు, ఈరోజు నేను ఉన్నటువంటి దేశంలో ఒక హెల్త్ కార్డు తీసుకోవడానికి వెళ్ళాను, ఆరోగ్యశ్రీ కార్డు లాంటిది అనుకోండి, తీసుకోవడానికి వెళ్ళాను. తీసుకోవడానికి వెళ్తే అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాను. అక్కడ వెళ్ళే వరకు మొత్తం కియాస్క్స్ అనమాట, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కియాస్క్ దగ్గర వెళ్ళి టక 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 టైప్ చేశాను, నా డీటెయిల్స్ టైప్ చేశాను, నా ఐడి కార్డ్స్ అవి ఉంటాయి కదా అవి స్కాన్ చేసేసాను, టక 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 స్కాన్ కొట్టేసి నా ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి అది ఇవ్వంగానే వెంటనే నా టోకెన్ నెంబర్ ప్రింట్ చేసి ఇచ్చింది. ఆ తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, అక్కడ అందరు కూర్చొని ఉన్నారు. నా టోకెన్ పిలవగానే అక్కడికి వెళ్ళి కామ్గా నా అప్లికేషన్ ఇచ్చేసి వెరిఫికేషన్ అయిపోయింది, వన్ టు టూ మినిట్స్లో బయటకు వచ్చేసాను. మొత్తం ఒక నలభై యాభై కియాస్క్స్ ఉన్నాయన్నమాట అక్కడ. అంటే టెక్నాలజీ అనేది ఎంత వేగంగా రీప్లేస్ చేసుకుంటూ వస్తుంది అనుకుంటున్నారు. అలాగే ఈవీఎంలకు సంబంధించి ఎలన్ మస్క్ చెప్పాడు అని చెప్పి అంటున్నారు కదా, పచ్చబద్ధం అండి. ఎలన్ మస్క్ ఏం చెప్పాడు, దాన్ని తీసుకొని సాక్షి దినపత్రికలో ఏం రాశారు, మొన్న మధ్య జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏం మాట్లాడారు, అదంతా కూడా నేను విశ్లేషించి పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడి ఉండొచ్చు, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా తేడా కొట్టి వాళ్ళు ఓడిపోయింటే వాళ్ళు మాట్లాడేవాళ్ళు. ఈవీఎంలు ట్యాంపర్ అయ్యాయి, ట్యాంపర్ అయ్యాయి, ట్యాంపర్ అయ్యాయి, పాడిన వాడే పాటరా పాచిపళ్ళ పాటగాడా అని చెప్పి ఇదే పాట పాడుకుంటూ వస్తున్నారు మన భారతదేశంలో గత కొన్ని సంవత్సరాలుగా. ఓడిపోతే టూల్స్ని బ్లేమ్ చేయడం అనమాట. ఎలన్ మస్క్ మాట్లాడింది వేరే అమెరికాలో ఉన్నటువంటి ఒక ప్రాంతం గురించి ఆయన మాట్లాడారు, ఒక దేశం గురించి, అమెరికాలో ఉన్న ప్రాంతం కూడా కాదు, వేరే ఒక దేశం గురించి ఆయన మాట్లాడారు, ఒక చిన్న దేశం గురించి ఆయన మాట్లాడారు. అక్కడ ఈవీఎంస్ ఎలా ఉన్నాయని చెప్పి తీసుకొని చూస్తే those are not stand alone machines. అక్కడ ఉన్నటువంటి ఈవీఎంస్ ఏంటి, డైరెక్ట్గా వైఫైకి కనెక్ట్ చేయొచ్చు, డైరెక్ట్గా ఇంటర్నెట్కి కనెక్ట్ అయిపోతాయి, అటువంటి ఈవీఎంస్ అనమాట. మన దగ్గర మన భారతదేశంలో ఉన్నటువంటి ఈవీఎంస్ ఏంటనుకుంటున్నారు, అవి క్యాలిక్యులేటర్ లాంటివి. క్యాలిక్యులేటరే, క్యాలిక్యులేటర్ అనేది ఒక స్టాండ్ అలోన్ మిషన్ లాంటిది. మన పాత బీపీఎల్ టీవీలు, మన చిన్నప్పుడు డయోనారా, ఒనిడా, కోనార్క్, ఫిలిప్స్ పాత డబ్బా టీవీలు ఉండేవి. ఇంటి మీద యాంటీనా, ఇంట్లో డబ్బా టీవీ, మళ్ళీ సిగ్నల్ బూస్ట్ చేయడానికి ఒక బూస్టరు, ఇవన్నీ మనం పెట్టుకొని చూస్తుండేవాళ్ళం. ఆ టీవీని ఎవరన్నా హ్యాక్ చేయగలుగుతారా అంటే హ్యాక్ చేసే పరిస్థితే లేదు ఆ టీవీలు. ఎందుకని, అవి డబ్బా టీవీలు. మాన్యువల్గా ఎవరైనా సరే స్టూడియో లోపలికి వెళ్ళి ఆ స్టూడియో లోపల వాళ్ళు రన్ చేసేటటువంటి టేప్స్ తీసేసి ఏ ఏడు గంటలకో ఏడున్నరకో పందుల పెంపకం కార్యక్రమం రాకుండా ఇంకేదో గాడిదల పెంపకం కార్యక్రమము వచ్చేలా మనం హ్యాక్ చేయాలంటే స్టూడియోకు వెళ్ళి టేపులు మార్చి ఆ రేంజ్లో హ్యాక్ చేస్తే తప్ప జరగదు అది. అందుకే మీకు భారతీయుడు సినిమా, కమల్ హాసన్ గారి సినిమా మీరు చూసుంటే ఫస్ట్ పార్ట్, అందులో నిళల్గల్ రవిని చంపుతారు కమల్ హాసన్ గారు, అదే ఆ పాత్ర, భారతీయుడు పాత్ర. ఎక్కడ చంపుతాడు నిళల్గల్ రవిని? ఒక టీవీ స్టూడియోలో పెట్టి చంపుతాడు. అదంతా రికార్డ్ చేసి ఏం చేస్తాడంటే ఆ టేపుని పంపిస్తాడు. అసలు వాళ్ళకి అసలు అర్థం కాదనమాట, ఆ భాష సమస్య వల్ల అర్థం కాక అది ప్లే అయిపోతుంది టేపు. అట్లా అందరూ లైవ్ చూస్తారు. లైవ్ కాదు, ఆ తర్వాత చూస్తారనమాట టేప్. అంటే నువ్వు ఒక టీవీని, ఒక టీవీలో వచ్చేటువంటి ఒక ప్రోగ్రామ్ని హ్యాక్ చేయాలంటే నువ్వు మాన్యువల్గా స్టూడియోకి వెళ్ళి కూర్చొని సెక్యూరిటీ గార్డులను తుపాకులెట్టి బెదిరించి లేకపోతే ఏదో చేసి లోపలికి వెళ్ళి టేపులు మార్చి ఇంత కార్యక్రమం చేస్తే తప్ప నువ్వు చేయలేవు. డబ్బా టీవీలు నార్మల్గా నువ్వు హ్యాక్ చేసి చూద్దాం. అదే ఇప్పుడున్న టీవీసా డెఫినెట్గా హ్యాక్ చేయొచ్చు. మీ ఎల్జీ టీవీలు కావచ్చు, శాంసంగ్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఎందుకని వైఫై ఉంటుంది దాంట్లో, స్మార్ట్ టీవీస్ అవి, స్మార్ట్ డివైజెస్ ఎవరైనా సరే హ్యాక్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగని చెప్పి స్మార్ట్ డివైజెస్ మనం వాడుకుంటుంటున్నామా అంటే డెఫినెట్గా వాడుతున్నాం. పోనీ మన ఈవీఎం ఏమైనా స్మార్ట్ డివైస్ అంటే స్మార్ట్ డివైస్ కాదు అది. దానికి ఉన్న క్యాపబిలిటీ ఒక క్యాలిక్యులేటర్ ఎలాగైతే స్టాండ్ అలోన్ లాగా పనిచేస్తుందో అంతే అది. ఆ విషయం ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ఒరే నాయనా ఇది పనిచేయదురా నాయనా, ఎవడో మహారాష్ట్రలో ఎంపీ ఒక ఆయన గెలిచాడు అని ఓడిపోయాడని చెప్పి సెల్ ఫోన్లకు ఓటీపీలు వచ్చాయి, అట్లా ఓటీపీల ద్వారా ఈవీఎంని ఏదో హ్యాక్ చేశారని చెప్పాడు. ఒరే దద్దమ్మా, ఈవీఎం నుంచి ఓటీపీ ఎలా వస్తుందిరా? అది స్టాండ్ అలోన్ సిస్టమ్ రా, అది అక్కడ పెడతాము, నీకు దమ్ముంటే వచ్చి హ్యాక్ చేయరా స్టాండ్ అలోన్ సిస్టమ్ని గాడిదా అని చెప్పి ఎలక్షన్ కమిషన్ మొట్టికాయలేసింది. ఇది ఒక కామెడీ అయిపోయిందండి మన భారతదేశం లోపల. ఈవీఎం హ్యాక్ చేయొచ్చు, ఈవీఎం హ్యాక్ చేయొచ్చు అంటే జార్ఖండ్లో హ్యాక్ కాలేదా? మహారాష్ట్రలో హ్యాక్ అయ్యాయా? పంజాబ్ పెద్ద రాష్ట్రం, ఆప్ పార్టీ గెలిచింది, పంజాబ్లో ఈవీఎంలో హ్యాక్ కాలేదా? మళ్ళీ కర్ణాటకలో అండి, కర్ణాటకలో ఏమైంది? కాంగ్రెస్ గెలిచింది కదా, అక్కడ హ్యాక్ కాలేదా? తమిళనాడులో అండి హ్యాక్ కాలేదా? స్టాలిన్ ప్రభుత్వం. కేరళలోని కమ్యూనిస్ట్ ప్రభుత్వం హ్యాక్ కాలేదా? వెస్ట్ బెంగాల్లో దీదీ ప్రభుత్వం హ్యాక్ కాలేదా? తెలంగాణలో కాంగ్రెస్ ఈవీఎంలు హ్యాక్ కాలేదా? <laughs> చెప్పండి. సో ఇంత దారుణంగా అండి కాంగ్రెస్ పార్టీ కానీ మరికొంతమంది ఓడిపోయినటువంటి వాళ్ళు చిన్నపిల్లల కంటే ఘోరంగా తయారయ్యారు. జనం చీకొట్టారు అన్న విషయం అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా పనిచేస్తే తర్వాత మళ్ళీ వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటే ఉంటాయి, జనం కనికరించి ఓట్లేస్తే, జనం నమ్మితే. అట్లా కాకుండా ఊరికే ఈవీఎంల మీద ఒక బురద చల్లేయడము, జనం మెదడు లోపల ఒక విషబీజం నాటేసేసి వదిలేయడం అనమాట. అది చాలా చాలా తప్పండి. సుప్రీంకోర్టు కూడా ఇటువంటి పిచ్చి పిచ్చి మాటల్ని ఎంకరేజ్ చేయడానికి, ఎంటర్టైన్ చేయడానికి సిద్ధంగా లేదు. అంతకుముందు కూడా కొన్ని పిల్స్ అవన్నీ వచ్చి పడ్డాయి, కోర్టులో మొట్టికాయలు కూడా పడ్డాయి అరవింద్ కేజ్రీవాల్కి ఒక నాలుగేళ్ల క్రితం. ఫలానా దగ్గర ఈవీఎం హ్యాక్ అయ్యాయి అది ఇది అని చెప్పాడు. అరవింద్ కేజ్రీవాలే గెలిచాడు రెండుసార్లు బ్యాక్ టు బ్యాక్ ఢిల్లీలో. మళ్ళీ ఏడుపు అనమాట, ఎంపీ సీట్లు మాకు రాలేదు ఢిల్లీలో అని చెప్పి అదొక ఏడుపు అనమాట. వెళ్తే సరే ఓకే తీసుకురండి ఏంటి చూద్దామని చెప్పి చూస్తే హ్యాక్ లేదు గీకు లేదు, దాన్ని కూడా హ్యాక్ చేయలేడు, స్టాండ్ అలోన్ మిషన్ అది, సిస్టమ్ అది. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ, సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళల్లో కూడా చాలామందికి అవగాహన లేకుండా అడ్డదిడ్డంగా కామెంట్ రాస్తున్నారు, అది హ్యాక్ చేయొచ్చు, అవి ట్యాంపర్ అయ్యాయి అని చెప్పి. అంత మెదడు లేనటువంటి వాళ్ళు పనిచేస్తున్నారని మన దగ్గర సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. ఎలా హ్యాక్ చేస్తావురా నాయన దాన్ని? నువ్వు మాన్యువల్గా టచ్ చేయకుండా నువ్వు దాన్ని హ్యాక్ చేసి చూద్దాం ఈవీఎంని. సో ఇప్పుడు మళ్ళీ మనము నూట నలభై కోట్ల మందికి బ్యాలెట్ పేపర్లు పెట్టుకుంటూ, ఆ బ్యాలెట్ పేపర్లు కౌంట్ చేసుకుంటూ, ఆ బ్యాలెట్ పేపర్లను మళ్ళీ సరిగ్గా కాకుండా దాంట్లో ఇంకులు పోస్తూ, మనం చిన్నప్పుడు వినేవాళ్ళం పలానా చోట బ్యాలెట్ బాక్స్లో ఇంకు పోసారు అని. ఇది చాలా చిన్న విషయం ఇంకు పోయడం అన్నది. ఇంకో పెద్ద విషయం ఉంది, ఏంటో తెలుసా? ఆ బ్యాలెట్ పేపర్ల మీద వీళ్ళు వేస్తుంటారు కదా ముద్ర, అచ్చు కొడుతుంటారు కదా పలానా పార్టీకి అని చెప్పి, అది సరిగ్గా కొట్టాలి అచ్చు ఆ బాక్స్ లోపల దాని మీద పడేటట్టు. చాలామంది పెద్దవాళ్ళు ఈ చేతులు వణుకుతూ కానీ రకరకాల వృద్ధులు వచ్చేస్తుంటారు, నిరక్షరాస్యులు ఉంటారు, ఈవెన్ చదువుకున్న వాళ్ళు కూడా అటు ఇటు కొట్టేటప్పుడు కొంచెం అటు ఇటు పడ్డా కానీ కొంచెం బాక్స్లోంచి బయటికి వెళ్ళిన ఇన్వాలిడ్ ఓట్స్ లాగా దాన్ని కౌంట్ చేస్తారు. ఇన్వాలిడ్ ఓట్స్ అండి విపరీతంగా ఉండేవి. మన భారతదేశంలో నూట నలభై కోట్ల మంది వేస్తున్నారు కదా, కోట్లల్లో ఇన్వాలిడ్ ఓట్స్ ఉన్నాయనుకోండి ఎంత దారుణంగా ఉంటుంది. అవి ఎవరివి ఇన్వాలిడ్ ఓటు అనేది కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటాం మనం. ఆ ఇన్వాలిడ్ ఓట్లన్నింటినీ తగ్గించేసింది, అసలు కంప్లీట్ నల్లిఫై చేసి పడేసింది EVM వచ్చిన తర్వాత. సో ఒక అడ్వాన్స్ టెక్నాలజీ. అలాగే EVM అత్యంత వేగంగా మనకు కౌంట్ చేసుకోవడానికి అవకాశాన్ని ఇస్తోంది. మన ఈసీఐఎల్ లోపల తయారవుతూ ఉంటాయి, బిహెచ్ఎల్ లోపల తయారయ్యేవి, అలాగే రకరకాల ప్రదేశాల్లో దానికి సంబంధించిన రౌండ్స్ అండ్ రౌండ్స్ టెస్టింగ్ చేయడం కానీ, దానికి సంబంధించిన డేటా స్టోర్ చేయడం కానీ, రెగ్యులర్గా ప్రాసెసెస్ ఫాలో అవ్వడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఎంతసేపు మనకు కావాల్సిన పార్టీ గెలిస్తే EVM బాగున్నట్టు, మనకు కావాల్సినటువంటి పార్టీ ఓడిపోతే EVM హ్యాక్ అయినట్టు. అంటే ఇంతకంటే దరిద్రమైన విషయం ఇంకోటి లేదండి. అది విషయం. ధన్యవాదాలు.